ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏ జన్మలో చేసుకున్న పాపమో కానీ ఈ నాలుగు రాశుల వారికి ఉగాది నుండి కష్టాలు తప్పవు. మరి ఆల్రెడీ ఉగాది అయిపోయింది, ఇప్పుడు చెప్తున్నారండి అనుకుంటున్నారా? సో పరిశీలన చేసి ఈ నాలుగు రాశుల వాళ్ళు ఎవరో ఏంటో, మరి వాళ్ళ గ్రహస్థితులు, వాళ్ళ రాశి ఫలాలు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Shri వికారినామ సంవత్సరం ఉగాది ఏప్రిల్ 6 నుండి గ్రహస్థితుల కారణంగా నాలుగు రాశుల వారి కష్టాలు ఎదురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందులో ముందుగా ధనుసు రాశి. ధనుసు రాశి వారికి శ్రీ వికారినామ సంవత్సరంలో గురువు అనుకూలంగా లేకపోవటం మరియు శని కూడా సమస్యలను తెచ్చిపెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. అందువల్ల కోర్టు కేసులు, పోలీసు కేసులు అంటూ కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో చాలా శ్రద్ధ పెట్టాలి, లేకపోతే అనుకోని సమస్యలు వస్తాయి. వాహన ప్రయాణాల విషయంలో జాగ్రత్త అవసరం. అనవసరమైన వాటి కోసం డబ్బు ఖర్చు చేస్తే లేనిపోని సమస్యలు వస్తాయి. వివాదాలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. గొంతుకు సంబంధించిన, పొట్టకు సంబంధించిన సమస్యలు వస్తాయి. కుటుంబంలో కలతలు వస్తాయి. శనికి ప్రత్యేకంగా పూజలు చేయిస్తే సమస్యల నుండి కొంత ఉపశమనం కలుగుతుంది. ఇక మరొక రాశి మకర రాశి. మకర రాశి వారికి శ్రీ వికారి నామ సంవత్సరంలో ఎన్నో సమస్యలు ఎదురవుతాయి. ధైర్యంగా ఎదుర్కోవాలి. ఖర్చులు కాస్త తక్కువగా ఉంటాయి, కానీ అవమానం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ ఎక్కువగా పెట్టాలి. వాహనాలు నడిపే సమయంలో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగులు కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నించకుండా ఉన్న ఉద్యోగంలోనే ఉంటేనే మంచిది. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తే ఉన్న ఉద్యోగంలో ఇబ్బందులు తలెత్తుతాయి. మకర రాశి వారికి ఏలినాటి శని ఉండటం వలన శని కారణంగా తీవ్రమైన సమస్యలు వస్తాయి. విదేశీ ప్రయాణాలు చేస్తారు, శుభకార్యాల్లో పాల్గొంటారు. పరిస్థితులు ఎలా ఉన్నా చేతిలో డబ్బు సమస్య ఉండదు. మకర రాశి వారు శనీశ్వరుని పూజిస్తే సమస్యల నుండి కొంత ఉపశమనం కలుగుతుంది. ఈ రాశి వారు నల్ల బట్టలు ధరించకూడదు. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి శ్రీ వికారినామ సంవత్సరంలో ఊహించని ఖర్చులు ఎన్నో పెరుగుతాయి. అంతేకాక అవమానం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి మోకాళ్ల నొప్పులు, ఒంటి నొప్పులు విపరీతంగా బాధిస్తే ఉద్యోగం చేస్తున్న వారు ఉన్నతాధికారులతో సమస్యలను ఎదుర్కొంటారు. కర్కాటక రాశి వారికి గురుడు, శని అనుకూలంగా లేకపోవటం వలన అసహనం, కోపం పెరిగిపోతుంది. రాత్రి సమయంలో ప్రయాణాలు చేయకుండా చూసుకోవడం మంచిది. దక్షిణామూర్తిని దర్శించుకోవడం వల్ల సమస్యల నుండి కొంత ఉపశమనం కలుగుతుంది. ఈ రాశి వారు శ్రీ వికారినామ సంవత్సరంలో ఆకుపచ్చ, పసుపు రంగు దుస్తులు ధరిస్తే మంచిది. ఇక సింహరాశి. సింహరాశి వారికి శ్రీ వికారినామ సంవత్సరంలో ఊహించని ఇబ్బందులు ఎదురవుతాయి. ఆదాయం తక్కువగా ఉండి ఖర్చు కాస్త ఎక్కువగా ఉంటుంది. మీ ఎదుగుదలను చూసి కొంతమంది మెచ్చుకున్న కొంతమంది ఈ రాశి వారిని తిట్టుకుంటూ ఉంటారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగితే దాంతో మీకు నరఘోష ఎక్కువ అవుతుంది. ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. డబ్బు బాగా సంపాదిస్తారు, అలానే ఎక్కువగా ఖర్చు పెట్టకుండా పొదుపుగా వాడుకోవడం అలవర్చుకోవాలి. చిన్న చిన్న సమస్యలు వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు సింహరాశి వారు. సో ఫ్రెండ్స్, ఈ నాలుగు రాశి వారికి ఉండే మరి ఈ సంవత్సరంలో ఉండే ఉగాది నుంచి లక్షణాలు ఇవి కాబట్టి కొంచెం ఇబ్బందికరంగా కనిపిస్తున్నది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. Thank you for watching.